హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ ఈజీగా చేసుకునే ఆలూ పులావ్. ఎప్పుడైనా స్పెషల్గా ఏమన్నా తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దానిలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అలానే దానిలో బంగాళదుంపలు బాగా క్లీన్ చేసి తొక్కు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వాటిని దానిలో వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బంగాళదుంపలంతా బాగా ఫ్రై అయిపోయాక వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక చిన్న అల్లం ముక్క కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే వెల్లుల్లి ఒక పది, అలానే బాదం పప్పులు ఒక పది వేసుకోవాలి. అలానే ధనియాలు ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. గసాలు కూడా ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఫోర్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత నాలుగు బిర్యానీ ఆకులు, రెండు మరాఠీ మొగ్గ, ఒక ఫ్లవరు, నాలుగు లవంగాలు, రెండు చెక్క, అలానే రెండు ఇలాచి, అలానే ఒక స్పూన్ షాజీరా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీనిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి వేసి కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయాక దానిలో రెండు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకొని అవంతా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు టమాటా అంతా మగ్గిన తర్వాత దానిలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ కూడా వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న దానిలో చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దానిలో గరం మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక రెండు గ్లాసులు బియ్యాన్ని బాగా క్లీన్ చేసుకొని దీనిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత రెండు గ్లాసులు బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు దీనిలో తగినంత రాక్ సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే రైస్ అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనం పెరుగు చట్నీతో సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.